దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాటను చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యాన్ని చూసుకుందాం. రెండవ పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదవగా విందాం. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును ఏలయనగా ప్రవచనమును ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్ఛను బట్టి కలగలేదు కానీ, మనుషుని ఇచ్ఛను బట్టి కలగలేదు కానీ, మనుషు మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడి మనుషులు పరిశుద్ధాత్మ బడి వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి అన్నటువంటి వాక్య భాగాన్ని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. చిన్న ప్రార్థన. కృపగలిగిన సర్వశక్తిమంతుడవైన గొప్ప దేవ, నీ పాదములకు వేలాది స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో తండ్రి, మరి ప్రవచనం అన్నటువంటి యొక్క సందేశమును ప్రభా నీ బిడ్డలకు యొక్క యూట్యూబ్ వేదికగా మరి నేను ప్రకటిస్తుండగా విన్న ప్రతి ఒక్కరూ, వినబోచున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశ్రయించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. చక్కగా ఈ మెసేజ్ను చక్కగా మరి మొదటి నుంచి మరి అంతం వరకు వినగలిగిన హృదయాలను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వాక్యం సెలవిస్తా ఉన్నటువంటి ప్రకారంగా ఈరోజు మన యొక్క ధ్యానాంశం ఏంటి అని అంటే, ప్రవచనమును ఎలాగూ గుర్తుపట్టాలి అన్నటువంటి వాక్యము లేక టైటిల్ దేవుడు ఈరోజు మన ఎదుట పెడుతూ ఉన్నాడు. ఈరోజు చాలామంది ప్రవచిస్తున్నారు. కిందటి ఆడియో వీడియోలో నేను చెప్పాను, ప్రవచనము క్రొత్త నిబంధన ప్రకారంగా ఆనాడు మొదలుకొని ఈనాటి వరకు ప్రస్తుత కాలం వరకు ప్రవ ప్ర ప్రవక్తలు ఎవరైనా ఉన్నారా అని నేను చెప్పటం జరిగింది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దానికి ఒక్క సమాధానం కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకనంటే వాక్యం సెలవిస్తుంది కదా, ప్రవక్తలు తమ వంచన హృదయంలో ఉంచుకున్న వంచనను ప్రకటిస్తున్నారు. ఇవన్నీ వారికి పట్టవండి.
ఇవన్నీ వారికి అభిషక్తులు అన్నటువంటి వారికి పట్టు. ఎంతసేపు నాది, నా సంఘము, నా పరిచర్య అని అనుకునే వాళ్ళే కానీ ఇతరులకు సమాధానం ఇచ్చేటువంటి క్యారెక్టర్స్ ఎవరు కూడా లేరు. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో నేను కొన్ని ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉన్న క్రైస్తవ సమాజానికి. ఎందుకనంటే నేను వాక్యాన్ని చెప్పటము కాదు, చదువుతున్నాను, చదవటం కాదు, పరిశీలిస్తున్నా. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, విన్న ప్రతి వాక్యమును అలాగ ఉన్నాయో లేదో సరిచూసుకొని పరిశీలించండి అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఈరోజు చాలామంది పరిశీలించటం లేదు. ఏదో దేవుడు చెప్పాడు, ఏదో మేము చెబుతున్నాము, అదే మీరు వినండి అన్నట్లుగా వెళ్ళిపోతున్నారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ప్రవచిస్తూ ఉంటారు. ఏదో మీ పెట్టినటువంటి ఆ మీటింగ్ వలన, లేక వాయిద్యాల వలన, లేకపోతే ఏదో కొన్ని భ్రమకు లోబడినటువంటి వారై, ఇదిగో దేవుడే నాతో మాట్లాడిస్తున్నాడు ఈ రోజున అన్నటువంటి అని అనుకొని వారు సభలలో కావచ్చు, చిన్న చిన్న కోడికలలో కావచ్చు, నేను ప్రవచనం చెబుతున్నాను అని అని ప్రవచిస్తూ ఉంటారు. అలాగే ఇంతకుముందు కూడా ప్రవ నేను పెద్ద గొప్ప గొప్ప అభిషక్తులు అన్నటువంటి వారు కూడా ఎలక్షన్స్కి ముందు ప్రవచించారు. ఇదిగో ఫలాని వారు వస్తారు, ప్ర ఫలాని వారు రారన్నట్టు ప్రవచించారు. అయితే వారు రా రాలేని నిస్సహాయ స్థితిలో నిలబడిపోయినారు కాబట్టి నిలబడిపోయినారు. అయితే దానికి సమాధానం ఎవరు కూడా చెప్పలేదు. మేము ప్రవచించినా అంతే, అది నెరవేరితే దేవుని ఇచ్చా అన్నట్లుగా, నెరవేరకపోతే సైతాన్ ఇచ్చా అన్నట్లుగా ఉంటున్నారు. కానీ ప్రవచనము వలన మనము దేవుణ్ణి మనం మహిమపరుస్తున్నామా అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి ప్రియులారా. అందుకే అంటున్నాడు, ప్రవచించిన ప్రతి ఒక్కరూ కూడా వారు ఎలాగా ఉంటున్నారంటే మనుషుని ఇచ్చ వలన కలగలేదు, లేకపోతే మనుషుని కోరిక వలన కలగలేదు. ప్రవచనము ఎట్లా కలుగుతుంది అని అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణ చొప్పున ప్రవచనము కలుగుతుంది, ప్రవచింపబడతారు. ఈరోజు చాలామంది ఊహను బట్టి ఇదిగో నీకు మగపిల్లోడు కావాలన్నా, ఆడామె కావాలన్నా, ఇదిగో దేవుణ్ణి నేను ప్రవచిస్తున్న దేవుని పక్షాన్ని నేను ప్రవచిస్తూ ఉన్నాను, ఇదిగో నీకు మగపిల్లోడు పుడతాడు లేక ఆడమ్మ పుడుతుంది అని ప్రవచిస్తూ ఉంటారు. చాలామంది ఆ విషయాలలో ఫెయిల్ అయిపోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విషయాలలో ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారంటే దేవుడు సృష్టి ఆరంభముకు ముందే ఒక జంటను ఏర్పాటు చేసి ఆ జంటకు ఏ ఏ సంతానాన్ని ఇవ్వాలనో ఆయన తన హృదయంలో అనుకున్నాడు కనుక ఆ ప్రణాళిక చొప్పున వారికి ఆ మగపిల్లోడు కానీ ఆ ఆడపిల్ల కానీ పుడతారు అంతే. విశ్వాసమును బట్టి మనకు కలిగేది కాదు అది.
విశ్వసించువారు కలవరపడరు అని వాక్యం సెలవిస్తుంది. కలవరపడరు అని అంటే నీకు అనుకున్న దాన్ని బట్టి నువ్వు ఏదో సంతోషాన్ని పొందుకుంటావని కాదు. ప్రభు ఏవైతే ఇస్తాడో, ఇవ్వాలని అనుకున్నాడో ప్రియదేని బిడ్డలారా, అది ఖచ్చితంగా దేవుడు ఇచ్చి తీరుతాడంతే. హల్లెలూయా. చాలా మంది ఆ రీతిగా బోధిస్తూ ఉన్నారు, ఇదిగో నీకు పొలం వస్తుంది, ఇదిగో ఫలాన్ని నీకు ఫలా నీకు ఫలాన్ని కలుగుతుంది, నీకు ఇది అవుతుంది అది అవుతుంది అని ప్రవచిస్తూ ఉన్నారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ వలన పలికిన ప్రవచనము ఖచ్చితంగా జరిగి తీరుతుంది ప్రియులారా. హల్లెలూయా. నాకు కూడా చాలా మంది ప్రవచించారు, ఆయా నువ్వు గొప్ప స్థానంలో ఉంటావు అన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతోమంది ప్రవచించారు, కానీ నేను ఉన్న స్థితిలోనే ఉంటూ దేవుని మహిమపరుస్తా ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొకసారి మన ఆలోచన మనం చదివితే ఇక్కడ అంటున్నాడు కదా, ఏలయనగా ప్రవచనము ఎప్పుడును ప్రవచనము ఎప్పుడు మనుష్యుని ఇచ్ఛను బట్టి కలగలేదు, మనుషుని ఇచ్ఛను బట్టి కలగలేదు, కలగదు. మనస్సు మనుష్యుని యొక్క ఊహాగానమును బట్టి కలదు కానీ కలుగదు. కానీ ఏమంటున్నాడు, మనుషుల పరిశుద్ధాత్మను వలన ప్రేరేపింపబడిన వారై ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా వచ్చు ప్రతి ప్రవచనము కూడా నెరవేర్పులోనికి వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చాలా మంది ఇదివరకు పలికినారు, ఏంటంటే ఇదిగో ఫలాని వ్యక్తి వస్తాడు, రాజకీయంలో కూర్చుంటాడు అన్నాడు, కానీ రాలేకపోయారు. ఇప్పుడు తలలు మూలకు పెట్టుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి ప్రవచనాలు పలకమని దేవుడు వాక్యంలో చెప్పాడా? అలాంటి శక్తి వెనుకున్నదా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఇలాగ చాలా మంది ప్రవచనాలు పలుకుతూ ఉన్నారండి. అయితే ప్రవచనమును మనం ఎలాగ గుర్తుపెట్టాలి? ఒక వ్యక్తి ప్రవచించితే పలికిన దాన్ని బట్టి, ఆ ప్రవచనాన్ని బట్టి మనం ఎలాగా అది ప్రవచనము అని ఎలాగ గుర్తుపెట్టాలి? ప్రియమైన బిడ్డలారా, చాలామంది ఈ ప్రవచనము దాంట్లో చాలా విశ్వాసులు మోసపరచబడుతున్నారు. అదిగో అన్న స్టేజ్ మీద ఉండి ప్రవచించాడు, ఇక నేను గొప్ప అవుతా, లేకపోతే నేను ఫలానా ఆమెని ఫలాని ఆయనని అవుతాను నేను అని ఎదురు చూసి ఎదురు చూసి దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోతున్న రోజులలో మనం ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఒక ప్రవచనమును ఎలాగ గుర్తుపట్టాలి అని మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే యెషయా ప్రవచనంలో మనము ఒకసారి మనం చూసుకున్నట్లయితే దేవునికి మహిమ కలుగునుగాక. ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం ప్రకారంగా ఆయన అంటాడు కదా, ఇదిగో తా దేవుడు తానే ఒక నూతనమైన సూచక క్రియ చెయ్యును, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును అన్నటువంటి ప్రవచనమును దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు, పలికించాడు, పలికినది రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పలికిన వాక్యము ప్రియదేని బిడ్డలారా, ఒక వ్యక్తి ఒక ప్రవచనం పలికినట్లయితే ఆ ప్రవచనాలు ఆ ప్రవచనాలలో మూడు సంగతులు దాగి ఉంటాయి ప్రియులారా. హల్లెలూయా. ఆ ప్రవచనాలలో మూడు సంగతులు ఏంటి అంటే, ఒకటి సమయము దాగి ఉంటుంది. హల్లెలూయా. ఒక వ్యక్తి అంటాడు, ఇదిగో ఇప్పుడే లే లే, ఇదిగో దేవుడు నిన్ను పిలుస్తున్నాడు సేవకు, దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు సేవకు, ఇప్పుడే పిలుస్తున్నాడు అంటే, లేయి లేయి, ఇదిగో దేవుడు నీకు ఇప్పుడే ఉద్యోగం ఇస్తున్నాడు, లేయి, ఇప్పుడే నీకు వివాహం జరుగుతుంది, లేయి, నీకు ఇప్పుడే నీకు అప్పులు తీరుతాయి, లేయి అంటుంటాడు. ఎక్కడి నుంచి లేయాలా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడి నుంచి లేయాలంటే ఆ వ్యక్తి? అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ప్రవచనము ఒక వ్యక్తి పలికినప్పుడు సమయాన్ని మనం చూసుకోవాలి ప్రియులారా. సమయము ఎంతో ఇంపార్టెంట్, ఎంతో ఇంపార్టెంట్ అయినది ప్రియులారా. ఇక్కడ యెషయా ప్రవచన గ్రంథంలో యెషయా ప్రవక్త పలుకుతాడు, ఆ ప్రవచనమునకు ఒక సమయం పెట్టాడు దేవుడు, వెంటనే నెరవేర్పులోనికి రాలేదు. హల్లెలూయా. వెంటనే నెరవేర్పులోనికి రాలేదు. కొంతకాలం గడిచిన తర్వాత యేసుక్రీస్తు రాబోతున్నాడు అన్నటువంటి ఆ కాలములో అది ఆ ప్రవచనము జరిగిందని మనం చూడగలుగుతాం. అందుకే ఆ కాలం వచ్చినప్పుడు ఎప్పుడు అంటే ఇదిగో క్రొత్త నిబంధన కాలము ఏర్పాటు చేయబడినప్పుడు, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అనంటే ఇక్కడ ఆ ప్రవచనము ఎప్పుడు ఏ సమయంలో నెరవేరింది అని అంటే రాత్రి సమయమందు ఆ ప్రవచనము నెరవేరింది. అందుకే వాక్యంలో మనం చూడగలుగుతాం, ఇదిగో కన్యక కుమారుని కని ఇదిగో పొత్తి గుడ్డల చేత కట్టబడిన ఒక దుస్తులు దుస్తులు కట్టబడినటువంటి ఒక చిన్న పిల్లవాడు మీకు కనపడు కనపడు కనపడబడును అని ఇదిగో జ్ఞానులకు దేవదూత దర్శనమిచ్చి చెప్పినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడు కనపడినాడు అని అంటే వాళ్ళు రాత్రి సమయమందు, రాత్రి వేళ. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రాత్రి వేళ ఆయన వారికి కనపడి వారికి ఆనవాళ్ళు చెబుతున్నారు. ఈరోజు ప్రవచం ప్రవచనం అని అంటే ప్రవచిస్తారు కానీ ఇదిగో ఫలాని వ్యక్తి ఫలాని ఆమె అని ప్రవచిస్తారు కానీ ఆమె ఎప్పుడు అభివృద్ధి పొందుతుంది అనేది సమయం చెప్పలేకపోతున్నారు. ఏ సమయంలో ఆమెకు ఆమెను దేవుడు దీవించుతాడనేది, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు బ్రదర్, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు సిస్టర్ అని చెప్తున్నాడు. కానీ ఏ సమయంలో ఏ కాలంలో దీవించబడతాడు అనేది చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అది ప్రవచనమా? హల్లెలూయా. అది ప్రవచనమా?
ప్రవచనం అని అంటే ఒక సమయం ఉండాలని మనం చెప్పుకుంటున్నాం. రెండవదిగా ప్రవచనం అని అంటే కాలములు మరి ఆ ప్రవచనములో ఉంటుంది. యెషయా ప్రవచన ప్ర ప్రవక్త ప్ర ప్రవచించిన దానికి ఒక సమయంలో, రాత్రివేళ సమయంలో ఆ ప్రవచనం నెరవేరింది. అయితే ఏ కాలంలో నెరవేరింది అని అంటే ఇదిగో సీజర్ అగస్టియన్ అనేటువంటి ఒక రాజు కాలంలో జరిగింది ప్రియులారా. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం ఒకటో వచనంలో మనం చూడగలుగుతాం ప్రియులారా. ఆ కాలమందు ఆ ఆ ప్రవచనము నెరవేర్పులోనికి వచ్చింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ కాలంలో ప్రవచనము నెరవేర్చబడింది. ఇప్పుడు అంటున్నారు, ఇదిగో ప్రభ ఇదిగో బ్రదర్ నువ్వు లే, దేవుడు నిన్ను దీవించాలంటున్నాడు, నిన్ను బలపరచాలనుకుంటున్నాడు దేవుడు, లే అని అంటారు. కానీ లేచిన తర్వాత ఏముండదు అక్కడ. హల్లెలూయా. లేచిన తర్వాత ఏముండదు అక్కడ, మళ్ళా కూర్చోవడమే. సభ ఎంతవరకు మళ్ళా కూర్చోవడమే. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే మూడో విషయము నేను చెప్పబోతున్నా ప్రియులారా. మూడో విషయం ఏంటంటే ప్రవచనం యొక్క ప్రవచనంలో ఉన్నటువంటి మూడో విషయం ఏంటంటే స్థలము. హల్లెలూయా. స్థలము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహామును పిలిచాడండి, ఇదిగో నీ పట్టణమును, నీ ప్రజలను, నీ సొంత వారిని వదిలిపెట్టేసి బయటకు వచ్చేసే, నేను నిన్ను దీవిస్తాను అని అన్నాడు. ఆ కాలంలో ఆ ప్రవచనము నెరవేర్చబడింది. అయితే ఈనాడు ఏ స్థలంలో నువ్వు దీవించబడతావో తెలియదు, ఏ స్థలంలో ఆ వ్యక్తి దీవించబడతాడో తెలియదు, కానీ ప్రవచిస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ స్థలంలో ఆయన ఆ ప్రవచన నెరవేర్పులోనికి వచ్చిందంటే బెత్లెహేము అను ఒక ఊరిలో ఆ ప్రవచనము నెరవేర్చబడింది. హల్లెలూయా. ఆ ప్రవచనము నెరవేర్పులోనికి వచ్చింది. ఈరోజు ప్రవచించు ప్రతి ఒక్కరికి ఈ సవాల్ను విరుస్తూ ఉన్న ఏంటి అంటే, నీ ప్రవచనములో మొట్టమొదటిగా నీ ప్రవచనములో ఏముండాలి? సమయం ఉండాలి. రెండవదిగా కాలం ఉండాలి. మూడవదిగా స్థలం ఉండాలి. హల్లెలూయా. ప్రవచిస్తూ ఉంటారు కదా గొప్ప గొప్ప, నాకు ప్రవచనాత్మ ఆ వరం కలిగిన వాడనై ఉన్నానంటాడు. అయితే ఏ ఏ స్థలంలో వాడు దీవించబడతాడు, లేక అతను ఆమె ఏ స్థలంలో దీవించబడతాడు, ఏ సమయంలో ఏ సమయంలో అతను దీవించబడతాడు, ఏ కా ఏ ఏమంటారు ఏ కాలంలో అతను దీవించబడతాడు అనేది చెప్పగలగాలి. ఒక దీవించబడతాడని అంటే దేవుని బిడ్డలారా ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. హల్లెలూయా. అందుకే మనం ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలి ప్రియులారా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి సైతాను కూడా ప్రవచిస్తుందండి. సైతాను కూడా ఏం చేస్తుంది? సైతాను కూడా ప్రవచిస్తుంది. సైతాను కూడా ప్రవచనములు, దొంగ ప్రవచనములు, అబద్ధపు ప్రవచనములు, సైతాను చేత ఏర్పాటు చేయబడినటువంటి ఆ దొంగ బోధకులు కూడా ఈరోజు ప్రవచిస్తారు. ఎందుకంటే ఇక్కడ చూడండి ప్రియులారా, యిర్మీయా ప్రవచన గ్రంథము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారంగా ఇక్కడ అంటున్నాడు, యెహోవా నాతో ఇట్ ఇట్లనెను, ప్రవక్తలు నా నామమును బట్టి ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు, అండర్లైన్ చేసుకోండి ప్రియులారా, అబద్ధములు ప్రకటించుచున్నారు. ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు. అంటే దొంగ ప్రవక్తలు కూడా ఉన్నారు, దొంగ సేవకులు కూడా ఉన్నారు. హల్లెలూయా. దొంగ దొంగ ఏమంటారంటే ఏదో తోడేలాగా ఉన్నారు ప్రియులారా. హల్లెలూయా. ఆ మాట నాకు చెప్పడానికి రావడం లేదు, కానీ దొంగ ప్రవక్తలు, దొంగ సేవకులు అబద్ధముగా మాట్లాడు వారు ఉన్నారు, ప్రకటించుచున్నారు వారు. నేను వారిని పంపలేదు, నేను వారిని పంపలేదు అంటున్నాడు. వారిని దేవుడు పంపలేదు, కానీ దేవుడు నన్ను పంపించాడు. అవునా? దొంగ ప్రవక్తలు, దొంగ సేవకులు. అవునా? నేను ఇదిగో సేవకు వచ్చాను, నేను సేవ చేస్తూ ఉన్నాను, మరి ఇంత బియ్యం నా దగ్గరికి పంపించండి అని ఇంత కిందటి వీడియోలో నేను పెట్టాను. అవన్నీ ఇంకా కూడా పెడతా ప్రియదేని బిడ్డలారా. ఇవన్నీ కూడా దొంగ ప్రవక్తలు, దొంగ సేవకుల విషయంలో దేవుడు మాట్లాడుతున్న, నేను వారిని పంపలేదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా నామమును బట్టి వారు అబద్ధములు ప్రకటించుచున్న నేను వారిని పంపలేదు, నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇవ్వలేదు. హల్లెలూయా. వారికి ఆజ్ఞ ఇవ్వలేదు, వారితో మాటలాడలేదు, వారితో మాట్లాడలేదు. దేవుడు నాతో మాట్లాడడు, అందుకే నేను సేవకు వచ్చాను అని అంటారు ప్రియులారా. కానీ దేవుడు అంటున్నాడు, వారితో నేను మాట్లాడలేదు. వారు అసత్యము అసత్య ధర్మములను, వారు శకునములను, మాయతంత్రములను, తమ హృదయములో పుట్టిన వంచనను ప్రకటించు ప్రకటించ ప్రకటింప చేయుచున్నారు. వంచనను ప్రకటిస్తూ ఉన్నారు ఈరోజు. అవునా? దేవుని మందిరం కట్టాలండి, పదివేలు ఇవ్వండి. దేవుని కోసం స్థలం కొనుక్కోవాలండి, పదివేలు ఇవ్వండి. దేవుని బిడల కోసం మీరు ఏదో ఒకటి సహాయం చేయండి అని ఏం చెప్తా ఉన్నారు? వంచన చేస్తాను, వంచన ప్రకటిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు సోషల్ మీడియాలో ఎంతగానో విస్తృతంగా సేవకుల యొక్క ఆగడాలను మరి సేవకులు చూపిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దొంగ ప్రవక్తలు వచ్చున్నారు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నేను వారితో మాట్లాడలేదు, వారితో నేను మాట్లాడలేదని కరాఖండిగా చెబుతున్నాడు. వారు నేను పంపలేదు, కానీ వారు మీ మీదకి ఎలాగ వస్తున్నారు అని అంటే దేవుడు నన్ను పంపాడు అని వస్తున్నారు ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగాక. వారు ఎలాగ వస్తున్నారు? దేవుడు నన్ను పంపారన్నట్లుగా వస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, హల్లెలూయా, దేవుడు పంపిస్తే నీ క్షేమాన్ని కోరుతాడు. హల్లెలూయా. నేను సేవ ఆరంభించినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఒక్కరి ఒక్కరిని కూడా పది పైసలు కూడా అమౌంట్ అడగకుండా సేవ చేస్తాను. నా కారణం ఏంటంటే దేవుడు నన్ను బల బలపరుస్తున్నాడు. ఒక్కరోజు కూడా సంఘంలో కానుకలు కోసం మెసేజ్ చెప్పింది లేదండి. ఒకరోజు సంఘంలో ఒకరోజు కూడా దశోభాగం కోసం నేను చెప్పింది లేదండి. కారణం ఏంటంటే దేవుడు వారి హృదయాలను ప్రేరేపిస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, ఇంకా మాట్లాడుతున్నాడు. యిర్మీయా ప్రవచన గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. కలగంటిని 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 అని చెప్పుచు నా నామమున అబద్ధములు ప్రకటించుచు అబద్ధములు ప్రకటి ప్రకటించు ప్రవక్తలు పలికిన మాట నేను వినియున్నాను. ఇక్కడ ఏమంటున్నాడు? కలగంటిని నేను, నా ప్రభు నాతో కలలో మాట్లాడాడు. దొంగ కలలు కనేటువంటి వారు ఉన్నారు ఈరోజు. దొంగ కలలు కంటున్నాడు. ఇదిగో ప్రభువు నాతో మాట్లాడారు, ఇదిగో ఈ రీతిగా చేయమన్నాడు, ఈ రీతిగా నడవమన్నాడు, అవునా, ఈ రీతిగా డబ్బును ఇవ్వమన్నాడు. దేవుడు డబ్బును ఇవ్వమంటాడండి? ఈ రీతిగా పలుకుతాడా ప్రభువు? అందుకేమంటున్నాడు, వా ఆ ప్రవక్తలు పలికిన మాటలు నేను వినుచున్నాను. వారి మాటలు ఎవరు వింటున్నారంటే దేవుడు వింటున్నాడు. దయ్యము పట్టిన ప్రవక్తలాగా, యెజెబెలు ఆత్మతో నింపబడిన దరిద్రులాగా దేవుడు మీ మాటని వింటూ ఉన్నారు ప్రియులారా. హల్లెలూయా. ఇంకా ఏమంటున్నాడు ఇక్కడ ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారంగా, ఇక చెప్ ఇక నిన్న ఇక నేను ఎప్పటి వరకును ఇలాగున ఇలాగున జరుగుచున్న జరుగుచున్నందున జరుగుచున్నందుకు తమ ఇక్కడ అంటారు తమ హృదయ కాఠిన్యమును బట్టి తమ హృదయ కాఠిన్యమును బట్టి అబద్ధాలు అబద్ధములు ప్రకటించుచు ప్రవక్తలు దీనిని నాలో నాలో అబద్ధము ప్రకటించేవారు ఆలోచించారా అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు ప్రియులారా. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. అబద్ధములు మాట్లాడేవారు, అబద్ధ ప్రవక్తలుగా దీవించబడుతున్నవారు, వారు దీవింపబడుతున్నారు, స్థలాల మీద స్థలాలు పొందుకుంటున్నారు. అవునా? చర్చిల మీద చర్చిలు కడుతున్నారంటే వారు ఏదో దీవించబడిన వారు అనుకుంటా ఉన్నారు. కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, వారు హృదయంలో పుట్టిన వంచనను ప్రకటిస్తున్నారు. ఈరోజు ఎంతోమందిని నిజమైన సేవకులు సంఘాన్ని, చిన్న సంఘాన్ని నడిపించుకుంటూ ఏదో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే దేవుడు చెప్పిన ప్రకారంగా వారు నడుస్తున్నారు కనుక ప్రియులారా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దొంగ ప్రవచనాలు, దొంగ ప్రవక్తలు ఈరోజు సంఘములోనికి జొరబడిపోతూ ఉన్నాయి. హల్లెలూయా. కనుక మనం ఆలోచన చేయాలి. ఒకటి, మనం ప్రవ ప్రవచనము అది ప్రవచనమా, దేవుని చేత నింపబడిన, దేవుని చేత పలకబడిన ప్రవచనమా, లేక సైతాను చేత ప్రవ పలకబడిన ప్రవచనమా అని ఎలా కనుక్కోవాలంటే, ఒకటి సమయము, రెండు కాలము, మూడు స్థలము. హల్లెలూయా. ఈ కాలములో మనం దీవించబడగా బడతాము, ఈ సమయంలో మనం దీవించబడతాము, ఈ ఈ ఈ ప్లేస్లో మనము దీవించబడతాము అని మనం చెప్పగలిగిన కృపలో ఎవరైనా ఉన్నారా? ఒక ప్రవచిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఇదిగో పదివేల రూపాయలు మాకు నీవు కానుక ఇయ్యి అని మాట్లాడతాడు. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. మనం మనం పరిశీలించుకొని ప్రభు ఎదుట మనము నిర్దోషిగా కనపడాలని ప్రభు పేరట మన తెలియపరు.